మన భారతదేశ క్రికెటర్లు మామూలుగానే వాళ్ళు ఆడిన మ్యాచ్లకు గాను బోలెడంత మ్యాచ్ ఫీజుతో పాటు జీతాలు, ప్రైజ్ మనీ ఇలా ఎన్నో కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలోకి కుమ్మరిస్తోంది BCCI. దీనికి తోడు క్రికెటర్లు వాణిజ్య ప్రకటనల్లో వివిధ బ్రాండ్లకు ప్రచారకర్తలుగా కూడా వ్యవహరిస్తున్నారు. దీని ద్వారా కూడా ఎన్నో కోట్ల రూపాయల డబ్బుని సంపాదిస్తున్నారు. ఇవే కాకుండా కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు మన క్రికెటర్లలో కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇచ్చింది. ఇలా ప్రభుత్వ సంస్థల దగ్గర నుండి కూడా జీతం రూపంలో డబ్బులు తీసుకుంటున్నారు మన క్రికెటర్లు. ఇప్పుడు ఇదే విషయమై BCCI సంచలన నిర్ణయం తీసుకుంది. మామూలుగా మ్యాచ్లు లేని సమయంలో మన క్రికెటర్లు ఆయా కంపెనీలకు వెళ్లి ఉద్యోగాలు చేయాలి. కానీ మన క్రికెటర్లు అలా చేయటం లేదు. ఖాళీ సమయాల్లో వాణిజ్య ప్రకటనలో నటిస్తున్నారు. దీంతో ఉద్యోగం చేయకపోయినా మన క్రికెటర్లు ఆయా సంస్థల నుండి జీతం కూడా పొందుతున్నారు. ప్రస్తుతం మన క్రికెటర్లలో విరాట్ కోహ్లీతో పాటు ఎంతో మంది ఓఎన్జీసీ సంస్థతో పాటు పలు ప్రభుత్వ రంగ సంస్థల్లో వివిధ హోదాలో ఉద్యోగాలు పొందారు. వాళ్ళందరూ తమ బాధ్యతలు నిర్వర్తించకుండా నియమాలను ఉల్లంఘిస్తుండటంతో క్రికెటర్లందరూ తమ ప్రభుత్వ ఉద్యోగాలను ఖచ్చితంగా వదులుకోవాల్సిందేనని గట్టి ఆదేశాలను పంపింది BCCI. క్రికెటర్లు అటు వాణిజ్య ప్రకటనల్లోనూ ఇటు ఉద్యోగంలో రెండింటికి ఒప్పుకోవడం అనేది డ్యూయల్ కాంట్రాక్ట్ కిందకు వస్తుందని, ఇది నియమాలను ఉల్లంఘించడమేనని పేర్కొంది. BCCI తీసుకున్న ఈ నిర్ణయంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మన దేశంలో ఎంతో మంది నిరుద్యోగ యువత ఉందని, నైపుణ్యం ఉండి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్న అవకాశాలు లేక అల్లాడుతున్నారని, అలాంటిది అసలు పనే చేయకుండా ఉత్తి పుణ్యానికి జీతాలు తీసుకుంటున్న క్రికెటర్లను ఉద్యోగాల నుండి వైదొలగమనడం మంచి నిర్ణయం అని చెబుతున్నారు. మొత్తానికి BCCI మంచి పని చేసింది. కానీ ఇంకా భారత క్రికెట్లో ప్రక్షాళన చేయాల్సింది చాలా ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.